ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే సండే రోజు తీసిన వీడియో అండి. ఆ రోజు చికెన్ ఫ్రై చేశాను, చాలా టేస్ట్గా వచ్చింది. నేను ఇలాంటి నాన్ వెజ్ రెసిపీలోకి ఎప్పుడైనా చికెన్ పకోడా చేస్తాను కదండి, ఆ నూనెలు ఎత్తిపెట్టేసి నాన్ వెజ్ రెసిపీలోకి చేస్తాను, వాడతానమాట. చాలా బాగుంటుందండి. ఇది పల్లెటూరు స్టైల్లో ఉంటుంది, ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందు చికెన్ని శుభ్రం కడిగి పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద బాండలు పెట్టుకొని నూనె వేసి ఉల్లిపాయలు వేపుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేపుకోకూడదండి పల్లెటూరు స్టైల్ అంటే. కొంచెం సగం వేగినాక ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేసి తర్వాత కడిగి పెట్టుకున్న చికెను ఉప్పు పసుపు వేసి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాక తర్వాత ఇంకా కారము, చికెన్ మసాలా కొంచెం వేసుకున్నాను, మా అక్క ఇచ్చి పంపించారండి. తర్వాత మిక్సీ జార్లో ధనియాలు, ఒక ఇంచు పట్ట, కొంచెం గసగసాలు వేసుకొని ఆ పౌడర్ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇంకొక పది నిమిషాలు ఉడికించుకున్నాను. చాలా టేస్ట్ కుదిరిందండి. రసంలోకి, టమోటా పచ్చడిలోకి అద్దరిపోతుంది ఫ్రై సూపర్గా. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.